సరే, నేను ఈ ప్రశ్న అడుగుతా, నీ సంతానమునకును స్త్రీ సంతానమునకు వైరం కలుగజేస్తానని అన్నాడు. ఇంతకు స్త్రీ సంతానం ఎవరు? యేసుక్రీస్తు అంటావు. మరి సర్పానికి సంతానం అంటే పామా? యేసు ప్రభు వచ్చి పాముతో ఫైటింగ్ చేసిండా? పీ అని ఊదుకుంటా, పీ అని ఊదుకుంటా. పాము సంతానంతోనే కదా ఆయన ఫైటింగ్ చేసింది, సర్ప సంతానంతోనే కదా వైరం వచ్చేది. ప్రవచనం చదువు అక్కడ ఆదికాండం 3:15, స్త్రీ సంతానానికి నీ సంతానానికి ఎవడు నీ సర్పం. మరి సర్పం సంతానం ఎవరు? ఏమైనా యేసు ప్రభు వచ్చి పాములతో ఫైటింగ్ చేసిండా? ఆయన ఫైటింగ్ చేసింది శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులతో. వాళ్ళని ఏమని పిలిచాడు? సర్ప సంతానం అని పిలవలేదా? మరి అవ్వ పాపం చేసింది సర్పంతో కాదా? ఆదికాండంలో చదవట్లేదా బైబిలా? నేను అడుగుతాను బట్టు, యేసు ప్రభు పాములతో ఫైటింగ్ చేసిండా? సర్ప సంతానం అంటే ఇప్పుడు నువ్వు అన్నట్టు సర్పం అంటే పాము అంటాను. పాము అంటే పాముతో ఫైటింగ్ చేసిండా? ఎందుకంటే వైరం దాంతోటే కదా. శాస్త్రులు పరిసయ్యులతో ఎందుకు చేసిండు ఆయన ఫైటింగ్? చెప్పు నాకు జవాబు. వాళ్ళని పట్టుకొని ఎందుకు సర్ప సంతానం అన్నాడు? నువ్వు అన్నట్టు సర్పం అంటే పాము పాము బుస్ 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 అంటానుగా, బుస్ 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 అంటానుగా. మరి వాళ్ళని పట్టుకొని, మనుషులను పట్టుకొని ఎందుకైనా సర్ప సంతానం అన్నాడు? చెప్పు నాకు. పెద్ద సర్ప సంతానాన్ని రుజువు చేయాలన్నట. నీ అక్షరంతోనే నేను రుజువు చేస్తా.
అందరికీ వందనాలండి. బ్రన్హాం బోధలు వాక్యానుసారము కాదు అని ఆయన మాట్లాడిన బోధలలో ఒక విషయాన్ని నేను గత వీడియోలో మాట్లాడడం జరిగింది. సర్పంతో అవ్వ వ్యభిచరించి కయ్యోనుని కనలేదని, బ్రన్హాం గారు చెప్పిన బోధ వాక్యానుసారం కాదని, బ్రన్హాం గారు ఆయన చెప్పిన బోధ రైట్ అని చెప్పడానికి ప్రతి ప్రశ్నలకు సమాధానం చెబుతూ ఆయన చెప్పిన బోధ తప్పని చెప్పడం జరిగింది. ఆ బోధన విన్న అనేకులు బ్రన్హామిస్టులు అలాగైతే బాప్తిస్మిచ్చి యోహాను సర్ప సంతానం అని ఎందుకన్నాడు, మీరు మీ తండ్రికి అపవాది సంబంధులని యేసుక్రీస్తు వారు ఎందుకన్నాడని వాళ్ళు పదే పదే కామెంట్లు పెట్టడం, చాలామంది ఫోన్ చేసి ఈ ప్రశ్నను వారు అడగడం జరుగుతుంది. అంటే ఈ ప్రశ్నను వారు వేయడంలో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, సర్ప సంతానము అంటే సర్పంతో అవ్వ వ్యభిచరించడం వల్ల పుట్టిన సంతానమే సర్ప సంతానం అని, ఆ సర్ప సంతానం కోసమే బాప్తిస్మిచ్చి యోహాను మాట్లాడాడని చెప్పడం వాళ్ళ ఉద్దేశం. ఒకవేళ వాళ్ళు అంటున్న ఆ ప్రశ్నను మనం ఆలోచించే ముందు కయ్యోను నిజంగానే సర్పానికి పుట్టాడా అని మనం ఆలోచిస్తున్నప్పుడు అలా సర్పానికి పుట్టినట్లుగా బైబిల్ ఎలాంటి ఆధారాలు అయితే మనకు కనిపించవు. అయితే ఈ కయ్యోను అనే ఈ వ్యక్తి ఖచ్చితంగా ఆదాముకే పుట్టాడు అన్నట్లుగా బైబిల్లో ఉన్న వాక్యాన్ని బట్టి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఆ వాక్యాన్ని మరొకసారి మీకోసం చదివి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఆదికాండము 4వ అధ్యాయం 1-2 వచనాలు మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనుని కని యెహోవా దయ వలన ఒక మనిషి నుంచి కొనినెను. తర్వాత ఆమె అతని తమ్ముడైన హేబెలును కన్ను. ఇక్కడ చదవబడిన ఈ వాక్యాన్ని మనం ఆలోచిస్తున్నప్పుడు ఆదాము వలనే కయీను పుట్టాడని, ఇందులో సాతాను ప్రమేయం ఏమీ లేదన్నట్లుగా వాక్యాన్ని బట్టి మనం చెప్పగలం. అది ఇక్కడ చెప్పబడిన ఆ వాక్యాన్ని కూడా ఎలా వక్రీకరిస్తున్నారంటే, అవ్వ వ్యభిచరించి తను తప్పు చేశానని చెప్తుందా? యెహోవా దయవల్లనే కనీసానని అవ్వ అబద్ధం ఆడిందని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకవేళ వాళ్ళు అన్నట్లుగా అవ్వ అయితే అబద్ధం ఆడుండొచ్చు వాళ్ళు చెప్పినట్లుగా, కానీ ఈ మాటను రాసింది దేవుడు పరిశుద్ధాత్మ సహాయంతో మోషే గారి చేత రాయించాడు. వాళ్ళు అవ్వ అబద్ధం చెప్పుంటే పరిశుద్ధాత్మ సహాయంతో చెప్పబడిన మాట అబద్ధం అవడానికి అవకాశం లేదు. కనుక వారి బోధ రైట్ అని చెప్పడానికి వారు మాట్లాడుతున్న వాదనలాగా ఉంది తప్ప వారి బోధ బైబిల్ ఏమాత్రం సమర్థించట్లేదు. ఇకపోతే మరి సర్ప సంతానం అని ఎందుకు బాప్తీసం ఇచ్చి యోహాను అన్నాడు? మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులని యేసుక్రీస్తు వారు ఎందుకు అన్నాడు అనే ప్రశ్నను కూడా మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, నిజంగానే సర్ప సంతానం అని బాప్తీసం ఇచ్చి యోహాను కయీను సంతానం కోసమే మాట్లాడా అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు, బాప్తీసం ఇచ్చి యోహాను కయీను సంతానం కోసం మాట్లాడలేదండి. ఎందుకంటే కయీను సంతానం కోసం మాట్లాడడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆ రోజు ఆయన దగ్గరకు వచ్చింది శాస్త్రులు, పరిసయ్యులు, ఇశ్రాయేలీయులు. ఎవరు ఇశ్రాయేలీయులు అని మనం ఆలోచించగలిగితే ఆయన ఇశ్రాయేలీయులందరూ యాకోబు సంతానం. యాకోబు ఎవరయ్యా అంటే ఆయన అబ్రహాం సంతానం. అబ్రహాం ఎవరయ్యా అంటే నోవా సంతానం. నోవా ఎవరయ్యా అంటే షేతు సంతానం. షేతు ఎవరయ్యా అంటే ఆదాం సంతానం. అంటే ఆ రోజు బాప్తీసం ఇచ్చి యోహాను సర్ప సంతానమా అన్నది ఆదాము సంతానం, షేతు సంతానం, అబ్రహాం సంతానం, యాకోబు సంతానం, ఇశ్రాయేలు అన్నాడు తప్ప కెయోనుకు సంబంధించిన వారిని కాదు. ఎందుకంటే ఈ కెయోను సంతానము అన్నవాళ్ళు ఆ రోజు జలప్రళయంలోనే చచ్చిపోయారు. వాళ్ళలోనికి ప్రవేశించింది షేతు సంతానం, నోవా సంతానమే తప్ప కయీను సంతానం కాదు. ఎందుకంటే కయీను అనే ఈ సంతానానికి సంబంధించిన వాళ్ళు అందరూ చచ్చిపోయారు. జలప్రళయంలో వాళ్ళందరూ చనిపోయినప్పుడు కయీనుకి సంబంధించిన వాళ్ళు ఎవరు లేనప్పుడు బాప్తీసం ఇచ్చి యోహాను వారి కోసం ఎందుకు మాట్లాడతాడు? కనుక ఇది అర్థం లేని ప్రశ్న. ఈ ప్రశ్న అడుగుతున్న బ్రన్హామిస్టులకు సరైన అవగాహన, సరైన జ్ఞానం లేదని వారు అడుగుతున్న ప్రశ్న బట్టి మనం ఈజీగా చెప్పొచ్చు.
అంటే కయ్యోను సంతానం ఆ తర్వాత ఉండడానికి అవకాశమే లేదు. ఒకవేళ మీరంటున్నట్లుగా బాప్తిస్మిచ్చిన యోహాను సర్ప సంతానం అంటే కయ్యోనికి సంబంధించిన సంతానం కోసం మాట్లాడుతున్నారని మీరన్నట్లు కొద్దిసేపు మనం ఆలోచించగలిగితే, జలప్రళయం తర్వాత మళ్ళీ సర్పం ఎవరి దగ్గరకు వచ్చి ఎవరిని మోసం చేసి ఎవరి చేత వ్యభిచరించి మళ్ళీ సర్ప సంతానాన్ని ప్రవేశపెట్టిందో దాన్ని మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇక బ్రహ్మిష్టులు అందరూ సర్ప సంతానం సర్ప సంతానం ఏ నుండి వచ్చిందా మేమంతా సర్ప సంతానం మనమంతా సర్ప సంతానం అని వారు మాట్లాడుతున్నారు. ఒకవేళ జలప్రలయం తర్వాత ఈ బ్రహ్మిష్టుల్లో ఎవరో ఒకరిని సాతాను వ్యభిచరించి మళ్ళీ సర్ప సంతానం ప్రవేశపెట్టుంటే ఆ ప్రవేశపెట్టిన వారిలోనే ఈ బ్రహ్మిష్టులు ఉన్నారేమో అని చెప్పక తప్పదు. కాదు కాదు అని అంటే జలప్రలయం తర్వాత మళ్ళీ సర్పం ఎవరిని వ్యభిచరించి మళ్ళీ సర్ప సంతానాన్ని ప్రవేశపెట్టిందో మీరు బైబిల్ని బట్టి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. కనుక అలా చెప్పడానికి అలాంటి ఆధారాలు బైబిల్లో ఏమీ లేదు. కనుక సర్ప సంతానంగా పిలవబడుతున్న, మీరంటున్నట్లు సర్ప సంతానంగా పిలవబడుతున్న కయ్యోను సంతానం ఆ రోజు జలప్రలయంలో అందరూ కొట్టుకుపోయారు కనుక వాళ్ళు ఎవరూ ఉండడానికి అవకాశం లేదు. కనుక బాప్తీసం ఇచ్చిన యోహాను సర్ప సంతానం అన్నది కయ్యోనికి సంబంధించి కయ్యోను ద్వారా వచ్చిన సంతానాన్ని అంటున్నట్లు అనడానికి అవకాశమే లేదు. మరి ఎందుకు ఈయన సర్ప సంతానం అన్నాడు అని మనం ఆలోచించగలిగితే, అంటే ఇప్పుడు సర్ప సంతానము అనే విషయాన్ని మనం ఆలోచించాలంటే మీకు అర్థం చేయించడానికి కొన్ని విషయాలు చెప్తానండి. బైబిల్ మన దేవుని పిల్లలు అంటుందండి. మన దేవుని పిల్లలము అంటే దేవునికి పెళ్ళయిందనా, దేవునికి భార్య ఉందనా దాని అర్థం? మనం దేవుణ్ణి తండ్రి అని పిలుస్తూ ఉంటాం. ఏ స్త్రీతో ఆయన మనల్ని కనడం వల్ల ఆయన మన తండ్రి అయ్యాడు? కొంచెం మీరు ఆలోచించండి. దేవుని పిల్లలు అని బైబిల్ చెప్తుందంటే దేవునికి భార్య ఉందని కాదు, దేవుడు ఒక ఆవిడని పెళ్లి చేసుకున్నాడని కాదు, ఎవరో ఒక స్త్రీ వల్ల మనల్ని కన్నాడని కాదు. ఇది మీకు బాగా అర్థం అవ్వగలిగితే సర్ప సంతానము అంటే సర్పానికి పుట్టారని కాదు, సర్పం యొక్క ఆలోచనలను జరిగించేవారు, సర్పం యొక్క ఆలోచనలను అనుసరించేవారే సర్ప సంతానం. దేవుని ఆలోచనలు అనుసరించేవారు దేవుని సంతానం, సర్పం యొక్క ఆలోచనలు అనుసరించేవారు సర్ప సంతానం. అలా సర్పం యొక్క ఆలోచనలు, సాతాను యొక్క ఆలోచనలు అనుసరించే వారిని సర్ప సంతానం అన్నాడు తప్ప సర్పానికి పుట్టిన వారిని అయితే సర్ప సంతానం అనలేదు ఆయన. ఎందుకంటే సర్పానికి పుట్టిన వారు అంటూ ఎవరు లేరు. అలా సర్పానికి పుట్టడానికి అవకాశమే లేదు. గత వీడియోలో నేను మాట్లాడిన ఆ 10 కౌంటర్లో సర్పానికి పుట్టడానికి అవకాశమే లేదు. సర్పం నుండి సర్పమే రావాలి తప్ప సర్పం నుండి కయ్యోను రావడానికి అవకాశం లేదని గత వీడియోలో నేను మాట్లాడాను. ఇక ఈ బ్రహ్మామిస్టులు అందరూ ఏదో ప్రశ్నించాలి కదా, ఏదో వారి వాదన నిజం చేయాలని ఉద్దేశంతో ఆలోచనతోనే వారు మాట్లాడుతున్నారు తప్ప వారి ఆలోచనలో వారి బోధల్లో ఎటువంటి వాస్తవం లేదని చెప్తున్నాను. వారి బోధలో సత్యం లేదు. వారి బ్రహ్మాం వారి గురువు గారు చెప్పిన బోధ రైట్ అని సమాజంలో చూపించుకోవడానికి ఉన్న వాక్యాలను వక్రీకరిస్తున్నారే తప్ప సర్ప సంతానం అంటే సర్పానికి పుట్టిన వాళ్ళు కాదు. సర్ప సంతానం అంటే సరతాను యొక్క ఆలోచనలు అనుసరించేవారు.
దేవుని సంతానం అంటే దేవుని యొక్క ఆలోచనలు అనుసరించేవారని అర్థమే తప్ప, దేవుని సంతానం అంటే దేవునికి పుట్టేశారని, సర్ప సంతానం అంటే సర్పానికి పుట్టేశారని అలా తీసుకోవడానికి కుదరదు. బైబిల్ మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ఈ విషయాలు మొత్తం అర్థమవుతాయి. కనుక మీరు అడిగిన ప్రశ్నకు జవాబు ఈ వీడియో ద్వారా మీకు అందుతుందని మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.